నువ్వు మోసగాడేవన్నా మే మోసపోయినామన్నా, నువ్వు మోసగాడేవన్నా మే మోసపోయినామన్నా, ఇంగ వెయ్యమన్నా నువ్వు ఇంటికి పోతావన్నా, ఇంగ వెయ్యమన్నా నువ్వు ఇంటికి పోతావన్నా. అందమైన వాడ మామలంటే జగన్నా, నీ వచ్చినావానే మే మరసిపోతుంది జగన్న, నువ్వు వచ్చినావానే మే మరసిపోతుంది జగన్న. బండ కరిగిన గాని ఆ కొండ కరిగిన గాని, ఈ బండ కరిగిన గాని ఆ కొండ కరిగిన గాని, నీ గుండె కరగదయ్యో నీ మనసు మారాదయ్యా, నువ్వు మోసగాడివయ్యో మే మోసపోయినామయ్యా. అందమైన వాడ మామలంటే జగన్నా, అన్నీ పెంచినావో మా చాలర పెంచాలేవా, నువ్వన్నీ పెంచినావో మా చాలర పెంచలేవా. కరెంటు బిల్లు పెంచి గ్యాస్ బిల్లు పెంచి మా నోరు కొట్టినావా మా పొట్ట కొట్టినావా, మా నోరు కొట్టినావా మా పొట్ట కొట్టినావా. అందమైన వాడ మన మామలంటే జగన్నా, నువ్వు ఇంగరావయ్యో నువ్వు ఇంటికి పోతావయ్యా, నువ్వు మోసగాడివయ్యో నే మోసపోయినామయ్యా. అంగనవాడినైనా అలా కొల్లాలు చేసినావా, అంగనవాడినైనా అలా కొల్లాలు చేసినావా, మేము వెయ్యామయ్యో నువ్వు ఇంగరావయ్యా, నువ్వు ఇంటికి పోతావయ్యో నువ్వు మోసగాడివయ్యా.